మౌని నా మరదలకి ఈరోజు నైట్ ఏమన్నా అయ్యింది అంటే నాకు ఎక్స్ప్రెస్ 1% కూడా నాకు సంబంధం లేదు. ఇప్పుడు అలా స్టార్టింగ్ మడదాం అన్నారు కదా, నిన్న అన్నారు కదా, ఏమి ధైర్యం తాగినప్పుడు అది ఇది తమాషా. ఇప్పుడు ఎత్తును కట్ చేస్తాను, వాళ్ళు ఏం చేస్తారు ఏమని వేసుకొని కట్ చేస్తాను, తెలవాలి.
వాళ్ళకి తెలియాలి.
అసలైన సస్పెన్స్ అంటే ఇదే.
ఒక్కసారి వచ్చే, ఒక్కసారి మా సారీ యాక్సెప్ట్ చేసే ప్లీజ్. చాలా చీకటి ఉంది మా సరౌండింగ్, ఎవ్వరు లేరు బాబా ప్లీజ్. అరే ఎవరో వస్తున్నారు రాజు. రాజు మాకు భయమైంది రాజు.
భయం అయితే భయపడు మళ్ళా.
ఇద్దరు ఆడపిల్లలు ఈ టైం వదిలేసి వెళ్ళిపోయినాము.
ఇప్పుడు మీరు ఉండండి సావంటారు, నాకు సంబంధం లేదురా మీరు.
నాన్న సారీ నాన్న, ఇంకోసారి తాగము, భయం వేస్తుంది. ఎవరో వస్తుర్రు. నేను బాబా ప్లీజ్ బాబా వచ్చే బాబా.
ఈరోజు వేరే అంటే వేరే లెవెల్ ఉంటుంది వీడియో. మీరు ఏం తక్కువ అనుకోద్దు.
ఏముంటుంది?
Main first thing sorry sorry sorry, first sorry చెప్పి స్టార్ట్ చేసిన వీడియో. నాకు ఎందుకంటే ఇక్కడ కాదు చాలా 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 లెవెల్ కోపం ఉంటుంది మౌని నా మరదల మీద. ఎందుకంటే నేను చేసిన తమాషా లాంటిది. ఇప్పుడు ఏం లేదు, దానికి మనకంటూ ఒక రివెంజ్ ఉంటుంది కదా. సో వాళ్ళని ఏం చేయబోతున్నాము ఎండ్ వరకు కూడా అనేది మౌని నా మరదలు ఏడిస్తే ఒకవేళ పోగొట్టుపోయినా ఎవడు ఎత్తుకోపోయినా నాకు సంబంధం లేదు.
కాదు, ఏం చేస్తున్నావురా చెప్పవా?
నిజం చెప్తున్నా, మౌని నా మరదలకి ఈరోజు నైట్ ఏమన్నా అయ్యింది అంటే నాకు ఎక్స్ప్రెస్ 1% కూడా నాకు సంబంధం లేదు. తాగి తమాషాలు ఏంది పడిపోవడం మాత్రం ఫుల్ తాగి మొత్తం తమాషాలు జరిగినాయి చాలా.
అవురా నాయన, కారు కాడా
ఇంకా ఆఫ్ కెమెరా కెమెరాలో చాలా బూతులు అన్నీ వచ్చినాయి, అన్నీ కట్ చేసినాను. ఆఫ్ కెమెరాలో నేను చాలా ఎమోషనల్ కూడా అయ్యాను. సరే ఇవన్నీ ఈరోజు నైట్ మొత్తం పగ గీగి ఉంటే ఏమని తీర్చుకుంటుంది ఇంటి ఈ విషయంలో వాళ్ళు పోతే నాకు సంబంధం లేదు, ఉంటే సంబంధం లేదు.
కాదురా, వాళ్ళు ప్రేమగా కళ్ళు తాగిరు, పగేంద్రా?
నాకు అర్థమైపోయింది సీను, వాళ్ళిద్దరిది స్కామ్ చేయడం ఈరోజు.
ఉంటుందా అయ్యాలా? ఏంటి తీసుకోతున్నావు?
ఈరోజు మాత్రం నేను నీ వీళ్ళు గురించి చెప్పా ప్లాన్, మీ గురించి చెప్పా, చేసే చూపిస్తా. నేను ఏదో చెప్పేసేటోని కాదు, చేసినాకనే చెప్పేటోని.
బయటికి రా గిటికి రా అంటే రావట్లేదు.
ఆ,
నీలాఫోర్ కంటే చెప్పిస్తా, నీలాఫోర్ పిచ్ అనమాట. ఆ చాయ్ నైట్ టైంలో తిరుగుడు ఏం సోగులు ఇవన్నీ ఏం మనం దేనికి వచ్చినాం?
ఆ,
బతికి నీకు వచ్చి 2 వీడియోలు చేసుకుని 10 రూపాయలు సంపాదించి నీకు వచ్చి నైట్ టైంలో నీలాఫోర్లు అంట, ఛాయలు అంట, నైట్ అవుట్లు మస్తు సోకులు ఎక్కువైపోయినాయి.
అవు.
ఆ రీల్స్ కూడా అసలు మాట ఏంటలేరు. సరే ఉన్ని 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 అన్నీ ఓదార్చుకుని ఇప్పుడు ఈ రోజు ఇంకోపారు నైట్ బయటకు పోతే చుక్కలు కనబడాలి వాళ్ళకి. మన లేడీస్ నా గుండెకాయలు అన్నీ ఇట్లా ఏం లేదు, అదే మొత్తం గొడవ ఏం పెట్టింది.
కెమెరా ఎందుకు ఆన్ చేసినావు? సారీ చెప్పినాం కదా,
సరేరా భయ్, ఇప్పుడు సారీ అయిపోయింది. సో
సారీ చెప్పినాక కెమెరా ఆన్ ఎందుకు చేసినావు?
అరే సరే నేను సారీ యాక్సెప్ట్ చేసిన అదంతా అయిపోయింది, క్లియర్.
మరి కెమెరా ఎందుకు
కెమెరా ఆఫ్ చేసి అయిపోతుందిగా.
అరే మన వీడియోలు కొట్టొద్దు అయినా ఛానల్కి, మళ్ళీ ఏం వద్దా ఇంకా మన గొడవ.
కొట్టు? మరి నన్ను అడగకుండా ఎందుకు ఆన్ చేసినావు రాజన్?
సరే మన గొడవలు 100 వాడతాం, దాంట్లో వీడియోలు ఎందుకు ఆపుడు చెప్పు. నేను ఇద్దరు తినిపిస్తా.
అరే నాకు ఎన్నో కొడుతుందిరా, మేము నిన్ను అంత సతాయించినాము, అంత చేసినాము, నువ్వు మళ్ళీ మేము నార్మల్గా ఉన్నప్పుడు
ఎవరా
నాకు తెలిసి
అడిగితేనే తీసుకోపోనోడు, ఇప్పుడు తీసుకోవద్దు అంటే నాకు ఎన్నో కొడుతుంది.
నేను చెప్పుడా, నాకు ఎడిటింగ్లో 100 టెన్షన్లు ఉంటాయి. 100 టెన్షన్లు ఏదో తర్వాత కూల్ అయిపోయి లైట్
రివెంజ్ ఏమన్నా తీస్తున్నావా మరి?
రివ్యూ అట్లా టైప్ అను
అమ్మో నువ్వు చదువుగానివే కనబడు అంతే.
అట్లా టైప్ అని మంచిగా ఓ ప్రేమగా మాట్లాడుతున్నా కదా నీతో మంచిగా
కొడుతున్నాడు ఒక ఆడపిల్లని కెమెరా ఆన్ చేసి కెమెరా ముందు కొడుతున్నాడు, అది కూడా నన్ను, ఎవరిని నన్ను గుర్తుపెట్టుకోండి గాయస్. అగో
పెట్టు.
ఇష్టం వచ్చినట్టు కొడుతున్నావు.
సో గాయస్
సో గైస్ కాదు, గీ గైస్ కాదు, ఎందుకు కొడుతున్నావు, ఎందుకు చేసుకుంటున్నావు?
ఓ గాయస్ అవన్నీ కాదు, ఓ నా అయిపోయింది కోపం. గో నేను సారీ, నీకు సారీ, నువ్వు సారీ చెప్పు,
మేము కూడా సారీ చెప్పినాం, అయిపోయింది మళ్ళీ
నీకు ఆల్రెడీ
నువ్వు సారీ చెప్పు.
ఎందుకు కెమెరా ముందు?
నిన్నటి నుంచి సారీ చెప్తూనే ఉన్నా.
సో గాయస్ మా వాళ్ళు నాకు సారీ అయిపోయింది, నా గుండెకాయ 5 నిమిషాల్లోనే కరిగిపోయింది అనమాట. ఎందుకు ఎలా కరిగిందంటే అది it's miracle, so wonderful దానికే. సో నా గుండె కరిగింది కాబట్టి ఫ్రెష్గా నా మరదలు ప్రేమ ఉంచాలి, నా పిల్ల ప్రేమ ఉంచాలి కాబట్టి మంచిగా ఒక నీలాఫోర్ ఒక రిచ్, మన వాళ్ళు రిచ్ తాగుతారనమాట. బొచ్చి ఎప్పుడు కోరు కానీ రిచ్ కాదు అన్నీ తీసి పెడతాను అనమాట.
అరే నాకు ఎన్నో కొడుతుంది ఇట్లా అన్నావు, నేను చూసిన.
సరే వెళ్ళి స్టార్ట్ చేద్దాం. ఎవరు వీడియో మాత్రం వైరల్ ఉండాలి అట్లా అట్లా అన్న.
నువ్వు కనుక నీళ్ళ తీసుకోకుండా బుగ్గ చేసి ప్రాంక్ చేసిన అని చెప్పి వచ్చినావు అనుకో, చాయ్ తాగిపోయి అనుకో, చాయ్ తాగిపోయకపోతే నీ ఎడిటింగ్ మీద ఒట్టు.
ప్రాంక్ ఏమైనా రివెంజ్ ఏమైనా చేయాలి కానీ నెక్స్ట్ నీకు ఉంటుంది మరి.
మనల్ని చెప్పినట్టు నీలాఫోర్ చాయ్ అనమాట. సో మనోళ్ళు సో కార్లో ఎందుకు ఆపేస్తున్నా అంటే జర క్లోజింగ్ టైం అనమాట, చాలా హెవీ టైం అయిపోయింది. సో 1:30 అవుతుంది. సో మనోళ్ళ కంటే చాయ్ ఫస్ట్.
రాజా నిజంగా హ్యాండ్ ఇస్తావు అనుకున్నాం, చాయ్ తీసుకొచ్చినాం.
నమ్మకం లేకుండే బావా మీరు, ఎందుకంటే ఏదైనా రివెంజ్ ప్లాన్ చేసిండు లేదంటే ప్రాంక్ చేసిండు అని మాకు టెన్షన్ టెన్షన్ అవుతుండే.
సందే చూసి కన్నే కొట్టి పట్టించద్దు.
ఇంకొకటి ఏంటంటే ఇదంతా కనిపించేది నాటకం,
ఈ టైంలో తాగడం ఎంత అంటే ఎంత బాగుంది.
నాటకం నాటకం.
జగన్నాటకం. సో మీ అంత కాదు, జస్ట్ ఇంక అయిపోయింది. జస్ట్ 1 minute వేసి చూడండి, మన గర్ల్స్కి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా అనమాట.
మళ్ళీ ఏం సర్ప్రైజ్ రా?
ఎంత
ఖాళీ
దింపకండి అట్లా
చేసిన
Thank you.
వాడైపోండి.
నువ్వు పడైపో
పడైపో అక్కడ.
మీరు జర నాకు కాళ్ళు వస్తున్నా, ఎడిటింగ్ చేసి తల
అరే ఇక్కడ చీకటి ఉంది బావా, అటు
ఏ ఓలాని
నొస్తుంది.
సైడ్ ఉంది కొంచెం దిగు అయిపోతుంది.
ఒకరు పడేరి.
అరే ఆడ పాడైపోండి ఇద్దరు పోయి జరా అమ్మాయి తోడు ఉండరా.
అరే పడేనికి ఏంది అట్లా చేస్తారు?
మరి పడేసి మమ్మల్ని పడేసుకోదాం మరి.
పక్కా చార్మినార్ చూపిస్తాను
చెప్పినాం కదా చార్మినార్ చూపిస్తామని చెప్పినాం కదా.
రెడీ రెడీ రైట్.
బావా, చార్మినార్ తీసుకోవద్దాం,
చూపించకపోతే
నాకు మరి జల్లే జల్లే
చార్మినార్ ఇంకో
చార్మినార్ తీసుకోవద్దాం.
వాడైపోండి.
చార్మినార్లో 4 కొమ్ములు ఉంటాయి, దాని ఇద్దరిని ఒక్కొక్క దాని మీద కూర్చోబెడతా. చాలా
సరే దిగి పడే పడేసాపు
దా నువ్వు కూడా, నేను ఒకరు ఎట్లా పోవాలి?
గానే కదా
పో
దా
పడేసాపు.
ఏ నువ్వు కొనిపో తోడు నీ మనసి.
మీ మరదలు మింగుతురు మరి ఎవరన్నా.
ఏ
బై లైట్ బయట పెట్టు, బయటికి పెట్టు.
ఇక మొదలెడదామా? కొట్ట కొట్ట ఇప్పుడు ఇప్పుడు తెల్ల స్టార్టింగ్ ఇంకా మొదలెడదాం అన్నారు కదా, నిన్న అన్నారు కదా ఏమి ధైర్యం తాగినప్పుడు అది ఇది తమాషా.
లారీలు ఉన్నాయి, పెద్ద పెద్ద లారీలు ఉన్నాయి. ఎవరన్నా వచ్చే మన వేసే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇద్దరు ఆడపిల్లల్ని ఈ చీకట్లో వదిలేసేస్తారా?
ఇట్లా వదిలేసి వెళ్తారా గైస్?
మౌని చేస్తుంది రాని. ఇప్పుడు ఎత్తును కట్ చేస్తాను. వాళ్ళు ఏం చేస్తారు ఏమని వేసుకొని కట్ చేస్తాను తెలవాలి.
వాళ్ళకి తెలియాలి.
అబ్బా
ఓ అబ్బాయి నన్ను చూడుకున్నా, మీరు ఓండి మేము వస్తామంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. మీరు వస్తాం మీరు ఓండి అంటే
ఇంకో వాళ్ళ కోసం అని చెప్పి అంత ప్లాన్ చేసి అంత దూరం తీసుకుపోతే లాస్ట్కి వచ్చారు చిన్ని చిన్ని చేసిర్రు మొత్తం.
ఇప్పుడు పబ్లిక్ ఏమనుకుంటారు, అరే రాజంగడు గలీజ్ చేసేస్తుండు, ఏం గలీజ్ చేస్తలే ఆడే ఉండరు పక్క గల్లీలో.
ఇంత గలీజ్ చేసిర్రు తెలుసా? అంతే పేరు వస్తుంది.
ఒకసారి రిపీట్ పక్క గల్లీ
మళ్ళా హైలైట్ ఏం తెలుసా అసలు కళ్ళ అయినా కూడా అన్నాడు లాస్ట్ మూమెంట్లో, ఏంది అసలు వీడు ఆడపిల్లలేనా, ఎందుకు ఇట్లా చేసారు మొత్తం గలీజ్గా అని చెప్పని అన్నాడు తెలుసా లాస్ట్ మూమెంట్లో.
ఏమన్నాడు చూసినా, ఎందుకు ఇంత గలీజ్ నేను ఇప్పుడు అనుభవిస్తారు. ఇప్పుడు ఉచ్చ ఊపించినాం కదా అనుభవిస్తారు వాళ్ళు.
ఏమో చూద్దాం
భయం ఉండాలి గాయస్. ఒకటి నిజ తప్పు ఏమనుకోద్దండి, భయం ఉండాలని ఇట్లా చేస్తున్నా.
అంతే, నార్మల్ ఉట్టి భయం ఉండాలని చెప్పి ఇట్లా చేస్తున్నాము, అంతకుమించి ఏం లేదు.
మీరు చూడండి
ఎందుకంటే వాళ్ళకి తెలిసి వస్తుందని చెప్పి
ఇంకా రివెంజ్ రివెంజ్ అంటారు కదా, చూద్దాం.
చూద్దాం.
ఇదే అసలైన సస్పెన్స్ అంటే ఇదే.
అసలు
మళ్ళీ కాల్ చేయి.
నేను పిరికి రాని రా, వానికి కూడా తెలుసు నాకు చీకటి అన్న దయ్యాలన్నా చాలా భయం నాకు.
నీకు తెలుసా ఇంకా నేను ఇక్కడ కొత్త తెలుసా, నాకు ఏమీ తెలియదు. ఇట్లా వదిలేసి వెళ్ళిపోయిందంటే.
హలో రాజన్, ఏంది రాజన్ కవర్?
హలో బావా,
ఎందుకు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు మౌని?
బావా హలో.
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? మీరు అందరూ తాగి తమాషా ఒంటరిగా వస్తా, నువ్వు పో అక్కడ పో తాగి పడితే మీ సిచ్యువేషన్ ఏంటి ఇప్పుడు?
ఇప్పుడు ఇడిచి వచ్చాము కదా, అదే సిచ్యువేషన్ ఫేస్ చెయ్యి.
ప్లీజ్ బాబా, సారీ సారీ అని చెప్పి,
ఇంకా కొంచెం దూరం పోరి, కళ్ళు చెట్లు ఉంటాయి ఆడ, కళ్ళు తాగురి మంచిగా
పోనీ
సారీ అని చెప్పినాం
ఉంటుంది.
అంటుంటారు ఆడ వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు.
కదా బాబా, ప్లీజ్ బాబా ఒక్కసారి వచ్చే, ఒక్కసారి మా సారీ యాక్సెప్ట్ చేసే ప్లీజ్. చాలా చీకటి ఉంది మా సరౌండింగ్, ఎవ్వరు లేరు బాబా ప్లీజ్.
తెలాలి మీకు బాధ. ఇప్పుడు ఎట్లుంటది మీకు? మజా మజా మస్తు ఉంటుంది, మత్తు మజా ఉంటుంది కదా. ఇప్పుడు ఏంటి
బాబా ప్లీజ్ బాబా ఒక్కసారి బాబా మమ్మల్ని వచ్చి తీసుకురండి, మీ సరౌండింగ్లో ఎవ్వరు లేరు బాబా, చాలా భయం అవుతుంది.
అరే ఎవరో వస్తున్నారు రాజన్, రాజన్ ఎవరో వస్తున్నారు. మన చీకట్లో రాజన్ మేము కెమెరా ఆన్ చేసాం రా, చూపి.
అంటే కెమెరా ఆన్ చేసి ఇది కూడా పబ్లిక్ లో పెడతారా?
రాజన్ మాకు భయమైంది రాజన్.
భయం అయితే భయపడు మళ్ళా.
ఏమన్నా చేస్తే ఎవరి మీద వస్తాయి రాజన్? ఇద్దరు ఆడపిల్లలు ఈ టైం వదిలేసి వెళ్ళిపోయినాము.
మరి ఇంకో తాగు తమాషాలు చేస్తారు. ఇంకో పరి
బాబా ప్లీజ్ బాబా
చేస్తావా? ఇంకో పరి చేస్తావా?
ఎవరో వస్తున్నారు రాజు, రొట్టు రాజన్ అమ్మ తోడు అబ్బాయిలు వస్తున్నారు ఇటు.
చూడు ఎట్లా చూస్తుంది చూడు.
రాజన్ నాన్న, నాన్న సారీ నాన్న, ఇంకోసారి తాగమ్మ, భయం వేస్తుంది.
అస్సలు ఏం బాబా అట్లా ప్లీజ్ బాబా ఒక్కసారి క్షమించి రా బాబా ప్లీజ్.
మీకు ఇది తమాషాలు. నేను మంచిగా ప్రేమతో మీరు ఏదో కళ్ళు అంటే ఇంత ప్రేమతో తీసుకోపోతే అక్కడ ఓ కళ్ళు దుకాణం వాళ్ళ దగ్గర ఇజ్జత్ లేదు, రాగానే పబ్లిక్లో ఇజ్జత్ లేదు.
నాన్న ఇంకోసారి అసలు తాగను, అసలు తాగను, సతాయించను.
ఏమి ఇప్పుడే మీరు ఉండండి సావంటారు, నాకు సంబంధం లేదురా, మీరు నాకు తెలియదు.
బాబా అట్లా చెయ్యకు బాబా ప్లీజ్ బాబా. కాల్ కట్ చేసిండు
నేను భయపడతాను తెలుసు, అందరిని వదిలేసి వీనితో ఉంటే వీడు నన్ను ఎంత టార్చర్ చేస్తున్నాడు.
అజుడు అజుడు.
మా నాన్నకు నాకు ఇంకా భయం వేస్తుంది.
అబ్బా నువ్వు ఇట్లా భయపడితే ఎట్లా, నాకు ఎవరు చెప్తారు చెప్పు, నేను ఇక్కడ కొత్త ఫస్టే.
హలో రాజన్, ఒట్టు రాజన్, అమ్మతోడు వచ్చేపడుతున్నా, మస్తు భయం వేస్తుంది, గుండె ఆగిపోతుంది, భయం వేస్తుంది. రాజన్ ఒక ఆయన ఇటే వస్తారు రాజన్. అరే లైట్ వస్తుంది, మళ్ళీ ఎవరు వస్తారు, భయం ఇటే వస్తారు రాజన్.
అగో లైట్ కూడా వస్తుంది చూడు. ఓ చూడు
నేను చేయను.
బాబా ప్లీజ్ బాబా వచ్చే బాబా.
ఆగురు ఆగురు, మేమే
ఇట్రా ఓ గాయస్ వీళ్ళకి ఇట్రా ఇట్రా
చూసిరా ఇట్లా అయిపోయారు జనసేపట్ల.
ఇట్రా ఇట్రా. బాయ్ బాయ్, కారుది కారు ఇక్కడ నుంచి. సో గాయస్ చూసినావా ఇట్లుంటా.
చీకట్లో ఇద్దరు ఉంటే నాకు గుండె ఆగిపోయినా నాన్న భయం.
ఉండు.
నీకు తెలుసు బావ, నాకు ఇక్కడ కొత్త అంత ఏం తెలుసు అని మళ్ళీ ఎందుకు అట్లా చేసినావు?
ఈ ఫోన్ ఎవరు ఇచ్చారు? ఫోన్ ఎందుకు కెమెరా పట్టిరు?
మళ్ళీ మాకు భయం అయింది, మా సరౌండింగ్ ఎవ్వరు లేరు.
సో గాయ్ ఏ ఏ బాయ్ కళ్ళు పోని, కళ్ళు పోని.
కళ్ళు కళ్ళు కళ్ళు
మరి అవసరం చెప్పండి మీకు.
నాకు నువ్వు వద్దే వద్దు,
అసలు మేము ఏం చేసాం చెప్ప?
ఏమి ఏమంటున్నా ఏమి?
నాకు నువ్వు వద్దే వద్దు. మా ఇంటికి
అమ్మా లేలే, సారీ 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 sorry, అట్లా ఏడవద్దు, అట్లా ఏడవద్దు, సారీ.
నా గుండె ఆగమైన పని. ఎవరైనా ఏమైనా చేస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆ ఫోన్ కూడా మా దగ్గర లేకపోతే, కెమెరా ఆన్ చేయకపోతే ఏంది మా పరిస్థితి? ఆడపిల్లని ఇట్లా వదిలేసి ముగ్గురు తమాషాలు చేసి పోలీస్ కేసు పెడతా.
తాగిన నష్టలు ఏం పడుతుంది అంటారా?
ఏమనం సారీ,
ఎట్లుంది? ఇంకొకటి, నైట్ పూట అమ్మాయిలు రావద్దు అన్నాను, ఇప్పుడు ఎందుకు వస్తున్నట్టు?
వీళ్ళు ఎట్లా వెళ్తుంది కదా.
నేనైనా నైట్ పిలుస్తాను ఇలా పూట ఛాయ్ కానీ కనుక మీరు రాకూడదు నైట్ అమ్మాయిలు, అర్థమవుతున్నదే? అమ్మాయిలు నైట్ బయటకు వద్దు.
అసలు నీ జోలికి నాకు నువ్వు అనే మంచిగా పోవద్దు రాజు, కొంచెం కూడా జాలి దయాలి.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా నువ్వు ఇలా చేసావు అనేసి.
నేను భయపడతాను నీకు తెలుసు కదా, నాకు దయ్యాలంటే భయం అని నీకు తెలిసి. నైట్ నాకు చీకటి, నేను నైట్లో వాష్రూమ్ కూడా పోను నీకు తెలిసి కూడా.
దయ్యాలు కాదు కదా
నువ్వు చీకట్లో లారీలు పెద్ద పెద్ద లారీలు ఉన్నాయి, ఎవరైనా వచ్చి ఏమైనా చేస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మా ఫ్యామిలీని కాదనుకో నీ దగ్గర వచ్చి ఉంటుందంటే నువ్వు ఇట్లా చేసావు నైట్ పూట
మళ్ళీ. అయ్యా
అడుగుతున్నా నేను నీకు.
ఉంటావా? ఉంటావా? ఒక నిమిషం ఉంటా, ఒక నిమిషం సరే, ఒక నిమిషం విను.
ఫ్లాట్ లో కూడా అంత సారీ అని చెప్పినా కదా బావ, చెప్పినా కూడా మళ్ళీ ఇట్లా చేసావా చెప్పు.
సరే ఒక నిమిషం ఉన్నాడు. సో గాయ్స్, నేనేం కావాలని చేయలేదు, ఏదో కావాలని చేయలేదు, ఒక అవేర్నెస్కి. సరే గర్ల్స్ మనోళ్ళు ఎంత ధైర్యం ఉంటారు, ఏముంటారు, మేము పక్కలోనే ఉన్నాం, టెన్షన్ బాయ్. మనం ఎంత దూరంలో ఉన్నాం బాయ్? ఒక 50 మీటర్స్ దూరంలో ఉన్నాం అంతే.
50 మీటర్ జస్ట్ అంతే
వాళ్ళు ఆ గల్లీలో ఉంటే మేము ఈడు ఉన్నాం అంతే. ఏమనైతే సెకండ్ మాకు తెలియదా?
మీకు అంతే అనిపిస్తుంది అన్న, ఎందుకు అనిపించదు?
అంతే.
ఆడ ఎంత భయపడ్డామో మాకు తెలుసు.
అరే దానికి ఉండే గల్లీ ఎంట్రో ఒకటి
నేను చాలా పెరిగిదాన్ని, నీకు తెలుసు. డైలీ నేను అరుస్తా అన్నీ చేసా. నైట్ అంటే నాకు ఎంత భయమో వానికి అడుగు చెప్తాను, వానికి తెలియదు.
అట్లనా మళ్ళా తాగినప్పుడు
తాగినప్పుడు రద్ద చేసినావా లేదా?
అవునన్నా, తాగినప్పుడు ఎవరైనా తాగిన మత్తులు
రచ్చ రచ్చ చేసి
డైలాగ్, అప్పుడు డైలాగ్ చెప్తాడు, మాకు తొవ్వ తెలుసు మీరు పోండి.
ఏదైనా చేస్తారు.
తెలుసు.
ట్రస్ట్ కూడా చేయొద్దు తెలుసా, ట్రస్ట్ చేసినందుకు మా చెప్పు తీసుకొని మేమే కొట్టుకుంటాం.
ఎవరే నీ అమ్మ, నువ్వెందుకు మాట్లాడతావు? నువ్వు కూర్చో, మనం ఒకటి.
ఆహా, అంటే ఇప్పుడు మీరు ఒకటా?
ఇవే వద్దు, అర్థమైందా?
ఆడపిల్ల దగ్గర భయపడ్డది ఇద్దరు మేడ, నువ్వు కాదు, మనం మనం ఒకటే అనేసి ఆ పిల్లని కామ్ చేస్తున్నావు.
నువ్వు మంచిగా కార్లో కూర్చొని కెమెరా పెట్టుకొని అంటే చూపిస్తున్నావు.
గాయస్ ఒకటే గాయస్, నేను కావాలని చేయలేదు, చిన్న ఒక రివెంజ్ కూడా కాదు. వాళ్ళ అవేర్నెస్ తాగినప్పుడు అన్నారు కదా, తాగలుకున్నప్పుడు ఎలా ఉంటారు వాళ్ళకే ఇప్పుడు చాయిస్ వదిలేసిన. ఇప్పుడు తాగినప్పుడు వాళ్ళకి బుద్ధి రావాలా, మేము తాగినప్పుడు ఎట్లా అన్నాము, ఆ వీడియోలో ఎట్లుంది, ఎట్లా తీసిన వీడియోలు, నువ్వు ఎంత గలీజ్గా నువ్వు తాగి ఆమె పడిపోయింది కార్ పక్కన, ఏం రెస్పాన్సిబిలిటీ ఎవరిది?
ఇంకా మేము ఎడికి తీసుకోమనుకున్నాం తెలుసా అక్కడనే.
అయితే చెప్పాలి నెక్స్ట్ టైం ఇట్లా కాదమ్మా, ఇట్లా చెయ్యకు, ఇట్లుండు
లే లే లే
నెక్స్ట్
అని నువ్వు అర్థమై చెప్పాలి.
మేము అర్థం చేసుకోమా చెప్పు.
ఓ చెప్తా, మౌనికి 150 సార్లు ఇట్లా కాదు అంటే వినదు. ఇట్లా ఒకసారి అవేర్నెస్ మైండ్లో తట్టి ఇంకోపారి వేయరు.
ఇట్లా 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 ఇట్లా
వీళ్ళు కాలు మొక్కనా గీళ్ళు మొక్క ఇటు రేరు కాబట్టి ఇట్లా చేసిన తప్పు ఏమనుకోద్దండి, చెప్తే వినరు.
ఇప్పుడు మీ వల్ల ఆడు బ్యాడ్ అయింది. ఇప్పుడు తాగిర్రు అట్లా చేసిర్రు.
ఇప్పుడు ఆయన పబ్లిక్ నన్నే తిడతారు, ఎందుకు ఇట్లా గలీజ్ చేసినావు అది అనకాసి. నేనేం గలీజ్ ఏం
అట్లా చేయొద్దు మౌని,
కెమెరా ఆఫ్ చేయి
చేయలే.
ఎందుకు అట్లా చేస్తావు చెప్పు?
బాబా ఫస్ట్.
సరే గాయస్, గో ఈ వీడియో ఇంతే. వాళ్ళకి ఇంకోపారి బుద్ధి రావాలంటే మేబీ నేను తప్పు చేసినా క్షమించండి. సారీ ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబర్లకు అమ్మాయిల గురించి సారీ.
అసలు నేను ఎంత నా గుండెలు నేను ఇట్లా పట్టుకున్న ప్రాణం నేను ఇట్లా పట్టుకొని కూర్చున్నా నేను.
మొత్తం మాకు చెమట పట్టేసి తెలుసా బాబా జరుగు.
సరే సారీ.
ఏమొద్దు అసలు నువ్వు, నేను నీతో ఉండను కూడా రాజన్.
అయ్యా.
ప్రతిసారి ఏదో ఒక రకంగా బాధ పెడుతూనే ఉంటావు, ఏడిపిస్తూనే ఉంటావు.